మనిషికి పోయే కాలం దగ్గర పడిందా? మన నిర్లక్ష్యమే మనల్ని ముంచేస్తోందా? రెండు వేల పదిహేనులో ఉత్తరాఖండ్, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాలలో కేరళ. ఇప్పుడు చూస్తుంటే మళ్ళీ ఉత్తరాఖండ్లో కూడా అలాంటి భయమే మొదలవుతోంది. కేరళలో కొండచర్యలు విరిగిపడ్డ ఘటనలో ముమ్మాటికి మానవ తప్పిదం ఉందన్నది శాస్త్రవేత్తల మాట. ముఖ్యంగా పర్యావరణం విషయంలో మనం చూపిస్తున్న నిర్లక్ష్యం ఇలా ఏటా ఏదో ఒక రూపంలో మనపై అటాక్ చేస్తోందని ఎప్పటికప్పుడు హెచ్చరికలు జారీ చేస్తూనే ఉన్నారు. మనం ఇప్పటి వరకు చెప్పుకున్నవి మన దేశంలో జరిగిన ఘటనల గురించి మాత్రమే. నిన్నగాక మొన్న ఇథియోపియాలో, అంతకుముందు పాపువా న్యూగినియా, అక్కడ జరిగినటువంటి ఘటనలన్నీ మనిషికి వార్నింగ్ బెల్సే. బట్ ప్రకృతి ఎన్ని రకాల హెచ్చరికలు చేస్తున్నా పెడచెవిన పెట్టేస్తున్నాం, మనకెందుకులే అని వదిలేస్తున్నాం. ఆ నిర్లక్ష్యాన్ని వదిలించుకోమని చెప్పడానికి తరచూ ఉపద్రవాలు వస్తున్నాయి, భూకంపాలు భయం పుట్టిస్తున్నాయి, వరదలు ఊళ్లకు ఊళ్ళనే ముంచేస్తున్నాయి. తాజాగా Centre for Study Science Technology and Policy C S T E P వణుకు పుట్టించే హెచ్చరికలు జారీ చేసింది. ముఖ్యంగా మన విషయానికి వస్తే ఏవైతే మహానగరాలని మనం విర్రవీగుతున్నామో తీర ప్రాంతాల్లో ఉన్న ఆ మహానగరాల భవిష్యత్ అంతంత మాత్రమేనని, ఆ తర్వాత మనిషి పరిస్థితి అగమ్య గోచరమేనని వార్నింగ్ ఇచ్చింది. రోజు రోజుకి పెరిగిపోతున్న భూతాపం, కాలుష్యం కారణంగా వాతావరణంలో పెను మార్పులు వస్తున్నాయి. తీవ్రమైన కరువుతో దుర్భిక్ష పరిస్థితులు ఒకవైపు నెలకొంటే మరోవైపు వరదలు భయానక పరిస్థితుల్ని సృష్టిస్తున్నాయి. లక్షలాది మంది జనాలకు నిలువ నీడ లేకుండా చేస్తున్నాయి. దేశవ్యాప్తంగా లక్షలాది హెక్టార్లలో పంట ఏటా నీటిపాలవుతోంది. ఇవి మాత్రమే కాదు, ఈ మారుతున్న వాతావరణ పరిస్థితుల కారణంగా వస్తున్న సమస్యలు, వీటికి మించిన మరో భూతం సముద్రం రూపంలో మన మీద విరుచుకుపడటానికి సిద్ధంగా ఉందన్నది పర్యావరణ శాస్త్రవేత్తల మాట. మన దేశంలో ఒకటి కాదు, రెండు కాదు, ఇవాళ మహానగరాలని గొప్పగా చెప్పుకుంటున్న విశాఖపట్నం, ముంబై, కోచి, మంగళూరు, గోవా, పూరి ఇలా తీర ప్రాంతాల్లో ఉన్న సిటీస్ అన్నింటిలో కొంత భాగం సముద్రంలో కలిసిపోనుందట. ఆయా నగరాలను అనుకుని ఉన్న సముద్ర మట్టాలు వచ్చే పదిహేనేళ్లలో భారీగా పెరగనున్నట్టు CSTEP తాజా పరిశోధనలో వెల్లడైంది. ఈ సంస్థ చేసిన అధ్యయనం ప్రకారం రెండు వేల నలభై సంవత్సరానికి ముంబై మహానగరం పది శాతానికి పైగా మునిగిపోనుంది. ముఖ్యంగా సౌత్ ముంబైలోని చాలా ప్రాంతాలు ఆనవాళ్లు కూడా కనిపించవన్నది శాస్త్రవేత్తల హెచ్చరిక. ఇక రెండు వేల ఒక వంద సంవత్సరం వచ్చే నాటికి సుమారు ముంబై సిటీలో సగం సముద్రంలో కలిసిపోనుందట.
కేవలం ముంబై మాత్రమే కాదు, అందాల బీచ్లకు కేర్ ఆఫ్ అడ్రస్ గోవా పరిస్థితి కూడా సేమ్ టు సేమ్. వాతావరణ మార్పులతో సముద్ర మట్టాల స్థాయిలు ఎప్పటికప్పుడు పెరుగుతూ ఉండటంతో గోవా రాజధాని పణజీ కూడా పది శాతం భూభాగాన్ని కోల్పోనుంది. ఇక మన విశాఖ మహానగరం విషయానికి వస్తే ఇప్పటికే విశాఖ స్థానికులకు ఓ ఇరవై ఏళ్ల క్రితం ఆర్కే బీచ్కి ఇప్పటికీ తేడా స్పష్టంగా తెలుస్తూనే ఉంది. తాజా అధ్యయనం ప్రకారం విశాఖ మహానగరం రెండు వేల నలభై నాటికి ఐదు శాతం భూభాగాన్ని కోల్పోనుందట. నిజానికి విశాఖ విషయంలో ఇప్పటి వరకు ఇదొక్క హెచ్చరిక మాత్రమే కాదు, గతంలో అంటే రెండు వేల ఇరవై ఒకటిలో inter governmental panel and climatechange I P C C పరిశోధనలో మరో దిగ్భ్రాంతికరమైన సంగతి బయటపడింది. రెండు వేల ఒక వంద సంవత్సరం నాటికి విశాఖ మహానగరం సుమారు ఒకటి పాయింట్ ఏడు ఏడు అడుగుల మేర సముద్రంలో మునిగిపోనుందని వెల్లడైంది. తాజాగా CSTEP విశాఖతో పాటు చెన్నై, తిరువనంతపురం, ఉడిపి, పూరి, కోచి, హల్దియా, కన్యాకుమారి, పరాదీప్, తూత్తుకుడి, యానాం నగరాలకు కూడా తీవ్రమైన ముప్పు ఉందని వార్నింగ్ బెల్స్ మోగించింది. పంతొమ్మిది వందల ఎనభై ఏడు నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్య ఈ నగరాల్లో పెరిగిన సముద్ర మట్టాల స్థాయిని CSTEP లెక్కించింది. ఇందులో అత్యధికంగా ముంబైలో సముద్ర మట్టం నాలుగు పాయింట్ నాలుగు నాలుగు సున్నా సెంటీమీటర్లు పెరిగింది. ఆ తరువాత స్థానంలో రెండు పాయింట్ ఏడు రెండు ఆరు సెంటీమీటర్లతో హల్దియా, రెండు పాయింట్ మూడు ఎనిమిది ఒకటి సెంటీమీటర్లతో విశాఖపట్నం, రెండు పాయింట్ రెండు ఒకటి మూడు సెంటీమీటర్లతో కోచి, సున్నా పాయింట్ ఏడు ఒకటి ఏడు సెంటీమీటర్లతో పరాదీప్, సున్నా పాయింట్ ఆరు ఏడు తొమ్మిది సెంటీమీటర్లతో చెన్నై ఉన్నాయి. రెండు వేల ఒక వంద సంవత్సరానికల్లా ముంబైలో డెబ్బై ఆరు పాయింట్ రెండు సెంటీమీటర్లు, పణజీలో డెబ్బై ఐదు పాయింట్ ఐదు సెంటీమీటర్లు, ఉడిపిలో డెబ్బై ఐదు పాయింట్ మూడు సెంటీమీటర్లు, మంగళూరులో డెబ్బై ఐదు పాయింట్ రెండు, కోజికోడ్లో డెబ్బై ఐదు పాయింట్ ఒకటి, కొచ్చిలో డెబ్బై నాలుగు పాయింట్ తొమ్మిది, తిరువనంతపురంలో డెబ్బై నాలుగు పాయింట్ ఏడు, కన్యాకుమారిలో డెబ్బై నాలుగు పాయింట్ ఏడు సెంటీమీటర్ల సముద్ర మట్టం పెరగనుంది. CSTEP తన అధ్యయనంలో రెండు వేల నలభై కల్లా ముంబై, యానాం, తూత్తుకుడిలో పది శాతానికి పైగా భూమి సముద్రంలో కలిసిపోనుందని పేర్కొంది. ఈ శాతం పణాజీ, చెన్నైలో ఐదు నుంచి పది మధ్య ఉంటే కొచ్చి, మంగళూరు, విశాఖపట్నం, హల్దియా, పరాదీప్, పూరి నగరాల్లో ఒకటి నుంచి ఐదు శాతం మధ్య ఉంది. కర్బన ఉద్గారాల శాతం భారీగా పెరిగితే రెండు వేల ఒక వంద సంవత్సరానికల్లా సముద్రంలో కలిసిపోయే భూమి శాతం ముంబై కంటే మంగళూరు, హల్దియా, పరాదీప్, తూత్తుకుడి, యానాంలో ఎక్కువ ఉంటుందని అధ్యయనం తెలిపింది.